నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేటలో అక్రమాలు లేకుండా అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి అన్నారు. మండలంలోని నాడాపూర్, జన్నేపల్లి, సిరిన్పల్లి, నవీపేట, నాగేపూర్, మద్దేపల్లి గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పేదలను పట్టించుకోలేదని, ఎక్కడ కూడా ఒక్క ఇల్లు ఇవ్వలేదన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ఏమీ చేయని ప్రతిపక్షాలు ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు.
మీకు లేదు, ట్రాక్టర్ కిరాయి కట్టుకోండి. ఉసుకే కానీ మోరంకు కానీ సర్కారుకు డబ్బులు కట్టకండి. మీరు ట్రాక్టర్ కిరాయి కట్టుకొని తెచ్చుకోండి. ఇది ఆఫీసర్లు కూడా ఎవరున్నారు అందరికి చెప్పేస్తాం. తహసీల్దార్ ఎవరిస్తారు పర్మిట్? ఇట్లా మీకు తెలియదు, కొద్దిగా ఆయన ఇస్తాడు. మీరు ఏ ఏ ఊర్లోకి వెళ్ళి నాగేశ్వరం మీకు ఏ దగ్గర అనిపిస్తే అక్కడికి ఇల్లు ఇయ్యంగానే ఒక్కొక్క ఇల్లుకు ఎనిమిది ఏమో పడతాయి. ఫస్ట్ నాలుగు, మళ్ళీ నాలుగు ఇచ్చారు. కాదు ఒకటేసారి తెచ్చుకుంటాము, వర్షం పడుతుందంటే తెచ్చుకోరు. డబుల్ డబుల్ కట్టి మళ్ళీ ఆడు ట్రాక్టర్ ఎవరికైనా ఇస్తే ట్రాక్టర్ సీజ్ చేయండి. అర్థమైందా? ఆ స్టిక్కర్ చేయండి. మొరం కూడా నింపుకోండి. పక్కలకే మొరం ఉన్నాయి కదా, మొరం కావాలకి వెళ్ళి మొరం ఇచ్చేయండి. జల్దీ కట్టుకోండి. అదొకటి.
కాదు, కిటికీ ఒకటి.
నీకు ఇయ్యరా, నువ్వు ఉందంటావు. నీకు దొరకదు. ఏం పేరు అనేది?
ఆ, ఆ,
తినాలి కదా,
ఒక్కడి కావాలని.
ఇయ్యాలి.